నమస్తే అన్న.
నమస్తే.
నా పేరు శివ. ఏ కంపెనీ చేసిన ఐడియా ఉందా ఇత్తనము?
ఉందన్నా.
ఇది చెప్పు, కంపెనీ పేరు, ఇత్తనం పేరు.
LaxmiInputs.
LaxmiInputs.
Sanjana.
Sanjana. ప్రస్తుతం మనం వచ్చేసి మేడికొండ గ్రామంలో ఉన్నాము. మన శాంతి సీడ్ డిస్ట్రిబ్యూటర్ లక్ష్మీనారాయణ అనేసి, అన్న వచ్చేసి ఆంజనేయులు, మేడికొండ వీళ్ళది. సో లక్ష్మీ ఇన్పుట్స్ కంపెనీది తేజ రకము సంజన అనేసి వేసుకున్నారు. మనం ఈ ఏరియాలో మేడికొండ కానీ ఇక్కడ ఐజాలో కానీ మేము చూసిన తేజ రకాల్లో ఈయన విత్తనము బాగానే విత్తనం మేము బాగా ఇచ్చినాము. ఆయన మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేసిండు. సో విత్తనం వచ్చేసి శాంతి సీడ్లోనే కదా తీసుకునేది?
శాంతి సీడ్స్ ఐజా.
శాంతి సీడ్లోనేనా? నీ పొలం చాలా బాగా మెయింటైన్ చేసినావు. మా విత్తనంతో పాటు నువ్వు కూడా మెయింటెనెన్స్ బాగా చేసినావు. ఎట్లా సాలుకు సాలు ఎట్లా వేసుకున్నావు? మొక్కకు మొక్క ఎంత డిస్టెన్స్ వేసుకున్నావు? ఐడియా ఉందా?
4 ఫీట్లన్నర వేసిన.
4 ఫీట్లన్నర
ఏడెల్పు వేసిన.
ఏడలు వేసినావు. మొక్కకు మొక్కకు దగ్గర?
మొక్కకు మొక్క ఫీటు లోపల వేసిన.
ఫీట్ లోపల వేసినావు.
వేసిన.
మామూలుగా అయితే కొందరు 2.5 3 ఫీట్లే వేస్తారు డిస్టెన్స్. కానీ నువ్వు అది డిస్టెన్స్ మెయింటైన్ చేసినావు కాబట్టి మంచిగా గాలాడి, దోమ కూడా లేకుండా అట్లా డిస్టెన్స్ ఎక్కువ పెడితే దోమ గీమ కానీ ఎక్కువ ఉండదు అనమాట. దానికి ఫర్టిలైజర్ ఎట్లా వాడినావు అన్న? నాట్లు వేసిన తర్వాత ఎన్ని రోజులకు వాడినావు ఫర్టిలైజర్?
15 రోజులకి వాడినా.
15 రోజులకి ఏం వాడినావు, ఐడియా ఉందా?
డిఏపి వాడినా.
డిఏపి ఇంకా?
తర్వాత 1435 వాడినా.
1435 డిఏపి ఒకటేసారి వేసినావా?
లేదన్నా, ఫస్ట్ ట్రిప్లో డిఏపి వేసిన.
ఓకే.
తర్వాత ట్రిప్లో మళ్ళీ ఒక 20 రోజులు ఉన్నాక 1435 వేసిన.
ఓ 20 రోజులు నాట్లు వేసుకున్న 20 రోజులు, డిఏపి వేసుకున్న 20 రోజులకు 1435.
20 రోజులు. 35 వేసిన.
ఓకే. ఈ ఫ్లవరింగ్ టైంలో అన్న, అదే పూత దశలో ఏం వేసినావు, ఐడియా ఉందా?
పూత దశలో అన్న, పూత దశలో 10-26 వేసిన అన్న.
ఓకే, 10-26.
26.
ఈ కాయ సెట్ అయ్యేటప్పుడు?
కాయ సెట్ అయ్యేటప్పుడు డిప్పు మందు ఇడిచిన అన్న అప్పుడు.
డ్రిప్ మందులు ఏం వేసే ఐడియా ఉందా?
ఉందన్న.
ఏం వేసినావు అన్న?
గ్రేడ్ 1 ఇడిచిన.
Grade 1, okay.
మళ్ళీ ఒకసారి గ్రేడ్ 2 ఇడిచిన అంతే ఇక.
గ్రేడ్ 2 వేసిన. ఓకే. నీకు నీ పొలము నువ్వు మెయింటెనెన్స్ అయినా లేకుంటే నీకు సీడ్ సపోర్ట్ చేసిందా లేదా? సీడ్ మంచి ఇత్తనమా కాదా?
విత్తనం మంచిదేనా.
ఓకే. ఎట్లా అంటావు ఇత్తనం మంచిదని చెప్పేసి?
మనకి బొబ్బరి తెగులు ఎక్కువ రాలేదన్నా.
ఓకే.
ఇంకా రెండవది కాపు సెట్టింగ్ కూడా మంచి నిలబడుతుంది.
ఓకే.
దగ్గర దగ్గర గెనుపులు ఉంటాయి.
ఓకే.
మంచిగానే వస్తుంది అన్న, దిగుబడి అయితే మంచిగా వస్తుంది.
ఇప్పుడు మాది సంజన, లక్ష్మీపూర్ సంజన ఎన్ని ఎకరాలు వేసినావు అన్న? అది బిట్ ఎంత అది?
ఎకరన్నర వేసిన అన్న.
ఎకరన్నర వేసినావు.
ఎకరన్నర వేసిన.
ఎకరన్నర. ఎంతమంది కూలీలు పడ్డారు దానిలో?
ఏమిటికన్నా తెంపడానికి ఒక 250 మంది దాకా పట్టినారన్న.
తెంపేకి. తెంపడానికి 250 మంది దాకా పట్టారు. ఇప్పుడు ఇదే కదా రాసి?
అవునా.
ఎంత కావచ్చు ఇది ఇప్పుడు? అది మొత్తం ఇంతేనా ఇంకా వేరే దగ్గర
ఇలా ఇది ఇంతేనా? ఇప్పుడు మళ్ళీ ఇంకా తెంపేది ఉందనా?
మళ్ళీ తెంపేది ఉందా?
మళ్ళీ తెంపేది మళ్ళీ మళ్ళీ కొత్త ఉందన్న.
సెకండ్
మళ్ళీ ఇంత వస్తుంది అది.
మళ్ళీ ఇంత వస్తుందా?
మళ్ళీ ఇంత వస్తుంది.
ఇప్పుడు దీని కాడికి ఎంత అవుతుంది చెప్పు?
దీని కాడికి ఒక 20 క్వింటాల దాటుకుని అవుతుంది అన్న.
దీని కాడికి 20 క్వింటాలు. ఇంకా మళ్ళీ చెట్టు మీద కాయ ఉందంటున్నావు.
ఒక 20 క్వింటాలు వస్తుంది.
ఈజీ 20 క్వింటాల్.
20 క్వింటాలు వస్తుంది.
పక్కానా?
పక్క వస్తుంది.
నేనేదో మాట్లాడుతున్నాను కాదు, 20 క్వింటాల్ ఈజీగా వస్తుంది కదా.
లేదు లేదన్న, ఈజీగా వస్తుంది.
మనకు ఉన్నది ఉన్నట్టే చెప్దాం. 20 క్వింటాలు అంటే 20 క్వింటాలు, 30 క్వింటాలు అంటే 30 క్వింటాలు అంతే చెప్దాం.
మొత్తం మీద 40-45 క్వింటాలు వస్తుంది అన్న.
40-45 క్వింటాల వరకు. ఎంత ఎకరన్నర పొలంకి?
వస్తుంది ఎకరన్నర పొలంకి.
ఎకరన్నర పొలం. నీకు ఇది కింద డ్యామేజ్ కాయ అన్న?
ఏం లేదన్నా, ఏం లేదు.
ఆ? నువ్వు లేకున్నావు పొలంలో, రాయచూరు నుంచి ఒక ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి, పెద్ద రైతులు ఒక ఇద్దరు డీలర్లు కూడా వచ్చినారు, తెలుసు కదా.
తెలుసా తెలుసా, ఆ రోజు నాకు ఫోన్ చేసినారు కానీ
వాళ్ళు కూడా వచ్చి చూసిపోయినారు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయినారు. కింద కాపు కింద ఉంటది కదా, అది మామూలుగా అయితే డ్యామేజ్ అవ్వాలి, అయినా కూడా డ్యామేజ్ కాలేదు అనేసి అన్నారు వాళ్ళు. విత్తనం మంచి విత్తనం అయితేనే అట్లా డ్యామేజ్ కాకుండా ఉంటదన్న.
డ్యామేజ్ అయితే ఏం కాలేదన్నా,
నేను నీ పొలంకి నువ్వు ఎన్నిసార్లు తిరిగినావు కానీ నీకన్నా ఎక్కువ సార్లు వచ్చినాయి. చాలా మంది రైతులు, పెద్ద పెద్ద రైతులకు వచ్చి తీసుకొచ్చి చూపించాను. వాళ్ళందరూ అన్నది ఏంటంటే డ్యామేజ్ లేదు ఎక్కువ అనేసి.
డ్యామేజ్ అయితే లేదన్నా.
సీడ్కి ఏమైనా విత్తనాలు ఈ లోపల గింజలు ఏమైనా కౌంట్ చేసినా అన్న?
నేనేమి వాటిని అబ్జర్వ్ చేయలేదన్నా.
ఓకే ఓకే
గింజలు అయితే ఏం తీసి వాటిని ఎంచడము అటువంటిది అయితే ఏం చేయలేదు.
ఓకే ఓకే ఓకే
కానీ నాకైతే మంచిగా కనిపిస్తుంది అన్న, మంచిగా కనిపిస్తుంది.
మంచిగా కనిపిస్తుంది. ఓకే.
దీనిలో తాలుగా ఎంత అయింది?
తాలుగా ఒక సంచి పెద్ద సంచి అవుతుంది అన్న.
ఒక సంచి పెద్ద సంచి ఎన్ని కేజీలు ఉంటుంది?
అంతే. 20 అదే ఒక 40 కిలోల వరకు రావచ్చు అన్న. 30, 35. వాళ్ళు వాటర్ కొట్టుకుంటే కూడా 40 కిలోల, 40 కిలోల కంటే ఎక్కువ ఏం రాదు సంచి.
ఇంత రాశిలో 45 కేజీలు వచ్చింది తాలుగా అంతే.
వచ్చింది తాలుగా అంతే.
పక్కానా?
పక్కగా ఉంది కదన్న,
చాలా పెద్ద ఇన్ఫర్మేషన్ ఇది.
ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అది
ఆడ ఉంది కదన్న.
మన మళ్ళీ
మళ్ళా మనం మేము చెప్పించినాం అనుకోరాదన్నమాట.
చెప్పించిన అనుకోరాదు, ఎందుకంటే
అన్న ఒకటి ఆలోచించు, ఇందనే ఉంది ఆ కుప్ప ఉంది, అది 2 సంచుల కంటే ఎక్కువ కాదు.
ఓకే.
ఇంకా ఇప్పుడు ఇంత 30 క్వింటాలది వచ్చే ఇది వచ్చే మొత్తం కలిసి తాలుగా ఐదు.
నేను అడిగింది ఎందుకంటే ఇప్పుడు ఇది 25 క్వింటాల వరకు అవుతుంది అని అనుకుంటున్నాం మనం. దీనిలో తాలుగాయ కూడా ఎంత అవుతుందో మనం ఆలోచించాలి కదా.
ఒక్క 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 బస్తా కంటే ఎక్కువ కాదన్న, ఎక్కువ కాదు.
45 కేజీల కన్నా ఎక్కువ కాదు.
సార్ మనం చూసిన లెక్క కూడా ఇప్పుడు సార్ అన్న అంటున్నాడు, మనం చూసిన దానిలో కూడా అసలు ఎక్కడ కూడా కొంచెం దగ్గర ఎక్కడ కూడా తాల్కాయ అనేది లేదు.
అదే అదే. అప్పుడైతే లేదులే, లేదు లేదు లేదు.
తాల్కాయ అనేది నేను వేరే దగ్గర అందుకే పర్టికులర్ గా నిన్ను అడిగింది.
అందుకోసమే పర్టికులర్ గా అడిగింది కూడా.
ఎందుకంటే ఇప్పుడు నేను వీడియోలో
ఇప్పుడు తాలుగాయ లేదంటున్నాం కదా మనము. యాక్చువల్గా అది ఎప్పుడు మనం కటింగ్ చేయాలి. అది డిసెంబర్లో క్రిస్మస్ 25వ తేదీకి కటింగ్ కావాలి. అది నువ్వు సంక్రాంతి ఫెస్టివల్ అయిపోయినాక నెల కటింగ్ చేసినావు.
ఇప్పుడు ఇప్పుడు చేసిన
అవును, అది నేను చెప్పేది. అందుకోసం డౌట్ పడలేదు.
లేట్ అయినా కూడా తాల్కాయ పడలేదు, దాన్ని తాల్కాయ పడలేదు.
అదే
ఇప్పుడు నేను నీ నెంబర్ దానిలో వీడియోలో ఇస్తాను, ఎవరైనా ఫోన్ చేసినా కూడా మళ్ళీ నువ్వు మాట మార్చరాదు అట్లా అనేసి అట్లా అంటున్నా నేను.
అదే అది మరి
ఏం లేదు
ఇట్లా వాళ్ళు మాట్లాడిచ్చినారు కదా, వాస్తవమా కాదా అనేసి పక్కా అడుగుతారు రైతులు,
అట్లా అట్లా
అడుగుతారు.
మన రైతులే అడుగుతారు, ఐజా రైతులే అడుగుతారు.
అన్నా నేను ఉండేది ఉన్నదని చెప్పిన,
అది.
ఓకే ఓకే అదేలే. నేను అందుకనే పర్టికులర్ ఈ మందులు ఎట్లా కొట్టినావు అన్న?
మనదేం చెప్పలేదు.
పెస్టిసైడ్
నేను మనుషులతో కొట్టినా, నేనేమి డ్రోన్ కెమెరాలు ఇవైతే ఏం కొట్టలేదు, ఏం లేదు.
డ్రోన్ కెమెరాలు ఏమని
మనసు మేమే కొట్టుకున్నాం,
అంటే మా నార్మల్ మందులే కొట్టుకుంటాం, నార్మల్ మందులే, ఈ ఎస్పేటు, ఈస్పేట్, ఎక్స్పోనస్ ఇవే కొట్టుకుంటాం.
నార్మల్ మందులే కొట్టుకున్నాం, ఇవే కొట్టుకున్నాం. ఎక్స్ బోనస్ కూడా అంత వాడలేను అన్న, అంత వాడలేను.
ఎక్స్పోనస్ కూడా అంత వాళ్ళే.
మామూలు మందులే కొట్టుకున్నాం.
ఇది విల్ట్ ఎక్కడన్నా అన్న? విల్ట్ ఎక్కడన్నా?
అంటే
విల్ట్ ఏమంటారు సార్ తెలుగులో? అదే తెగులు చచ్చిపోవడం ఉంటది కదా మధ్య మధ్యలో.
తెగులు తెగులు. ఏరుకులు ఏరుకులు.
అటువంటి ప్రసక్తి లేదన్న ఇక్కడ.
ఏరుకుళ్ళు. అటువంటి ప్రసక్తి లేదు ఇక్కడ. ఓకే.
కొమ్మండి తెగుళ్ళకి వచ్చి ఏరుకుల్లి
ఆ,
అటువంటిది లేదు.
కాండం ఏరిపోతాయి కదా అది.
అన్న నువ్వు చూస్తూనే ఉండవు.
నన్ను చూస్తున్నాము. నా ఒక్కని ఒపీనియన్ కాదు కదా, నీ ఒపీనియన్ ఎంత ఉంది అనేది కావాలి.
దా సతీ, దగ్గరికి రా సతీ. పట్టుకో పెద్ద మనిషి.
పట్టుకో
నేను కూడా పట్టుకోవాలనా?
పట్టుకో.
పట్టుకో ఇట్లా.
ఇటు నాదన్నా పట్టుకుంటా నేను.
ఇద్దరం పట్టుకుంటాం. ఎంత జరగన కొద్దిగా.
నా దగ్గర రాకపోయినా అటు దూరం వెళ్ళు, సార్ ముఖం కనిపించాలి. Thank you పెద్ద మనిషి, thank you.